వాక్కు నమ్మవద్దు, వాస్తవాలను గ్రహించండి. వాక్కు పేరుతో భక్తులను మోసం చేస్తున్న కొంతమంది మాయగాళ్ళు మారు వేషాలలో స్వామివారి కాషాయ వస్త్రాలు ధరించి, మెడలో రుద్రాక్షమాలలు, తులసిమాలలు ధరించి స్వామివారు ఆవహించారు, వాక్కు చెబుతామంటూ భక్తులను మోసం చేస్తూ భక్తుల దగ్గర వందల వేల రూపాయలు దండుకుంటున్న మోసగాళ్లను నమ్మకండి. అత్యంత శక్తివంతమైన స్వామిగా స్వయంభుగా వెలిసిన బాల ఉగ్ర నారసింహ స్వామివారి ఆ శక్తిపీఠాన్ని దర్శించి స్వామివారి ఆశీస్సులు తీసుకోండి. స్వామివారు ఎవరిని పడితే వారిని ఆవహించరు. అక్కడికొస్తున్న వేల మంది భక్తులలో ఎవరికో ఒకరికో ఇద్దరికో స్వామివారు ఆవహిస్తారు. ఎవరు పడితే వారు స్వామివారు ఆవహించారంటూ వాక్కులు చెబుతామంటే నమ్మి మోసపోయి వేలకు వేల డబ్బులు ఇవ్వకండి. ఈ విషయాన్ని సాక్షాత్తు దేవాలయ కమిటీ వారే చెబుతున్నారు. ఇలాంటి వారిని నమ్మి మోసపోయి ఆలయ పవిత్రతను చెడగొట్టొద్దని భక్తులు కూడా తమ విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించి కేవలం స్వామివారిని మాత్రమే దర్శించి తరించండి, స్వామివారి ఆశీస్సులు తీసుకోండి అంటూ ఆలయ కమిటీ వారు చెబుతున్నారు. వారి మాటల్లోనే విందాం.
స్వామివారి ఆశీస్సులు కూడా అట్లనే ఉన్నాయి. ఇక్కడ ఇంకొకటి గమనించాలి, వచ్చిన భక్తులు వాకులు వాకులు అని కలవరిస్తారు. ఈ వాకులు అనేది పక్కన పెట్టాలా. ఇక్కడ వ్యాపారం చేసుకుంటారు. మరి దేవుడి పేరు చెప్పి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టుగా నిజమైన వాకులు కావాయి. మీరు కూడా గమనించాలి, వాకులు చెప్పించుకునేటప్పుడు రూపాయి ఆశించి చెప్పుకునే చెప్పే వాళ్ళంతా బిజినెస్. మరి అది కాకుండా స్వామివారి సన్నిధిలో ఉన్నప్పుడు కొంతమందికి వాకు స్వామివారు ఆహ్వానించి ఉంటారు, వాళ్ళతో చెప్పించుకునే ఆ స్వామివారి వాకు నిజం. మీరు బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర గాజులు వేసుకొని, కడియాలు వేసుకొని, జుట్టులు ఎరబోసుకొని కూర్చొని నిమ్మకాయలు ఇచ్చి ఒక మంత్రం ఇచ్చి ఒక తాయత కడదామని పదివేలు ఇరవై వేలు అని డిమాండ్ చేసి చేసేవారిని నమ్మొద్దు. మీరు కూడా ఆ భక్తులకు కూడా గమనించాలి. ఏదో వాకు చెబుతున్నారు స్వామివారు వాకు అని అది అనొద్దు. అసలు వాకు కాదు ఇక్కడ ముఖ్యం, భగవంతుడు సాక్షాత్తుగా ఈడున్నాడు. భగవంతుడిని మీరు ప్రార్థించండి. వారు మీరు మీ మీకు ఉన్న బాధలను ఏందో స్వామివారికి వినిపించుకోండి. వారే మీకు వారికి స్వామివారికి వినిపించుకుంటే మన బాధల్ని ఆయనే మనకి కల్పిస్తాడు. ఇప్పుడు దాకా కూడా చాలా మంది అట్లాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి అట్లా చేసుకొని పోయిన భక్తులు మరి మా కమిటీ వారికి వచ్చి మాకు ఈ సాయం స్వామివారి వాళ్ళు అందింది, మా వంతు సాయం మీకు ఇస్తామని మరి డబ్బు రూపాయన కానీ అన్నదూర అన్నదాన రూపాయన కానీ శుక్రవారమే కాకుండా మిగతా రోజుల్లో కూడా మన అన్నదానానికి అవకాశం ఉంది. మిగతా రోజుల్లో అంటే యాభై వేల రూపాయల నుంచి మనం స్టార్ట్ అయింది. మిగతా రోజుల్లో మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు ఉడుకుతాయి. గమనించాలి, ఏ రూపాయి ఏ ఒక్కరికి ఇవ్వద్దు. గమనించాలి, ఇచ్చే రూపాయికి మంది బాధ్యత ఉండాలి, భక్తుడు కూడా ఉండాలి. ఇక్కడ ఇస్తున్నాం స్వామివారికి ఇస్తున్నాం మేము పోతున్నాం అంటే కాదు, అది స్వామివారికి చెందుతుందా చెందట్లేదని చూడాలి. ఒక ఉండిలో కానీ ఒక మైక్ పాయింట్ దగ్గర కానీ ఇస్తేనే అవి స్వామివారికి పోతాయి.
ఒక ఫోన్ పేలు కానీ వ్యక్తిగతంగా ఎవరికి ఫోన్ పేలు కానీ కూడా చేయొద్దు. ఇక్కడ నుంచో దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ చుట్టుపక్కల భక్తులు కాదు, చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారు. స్వామివారి మహిమలు అట్టున్నాయి, వారు ఇచ్చే ఆశీస్సులు కూడా అట్నే ఉన్నాయి. మరి అతి కొద్ది రోజుల్లో స్వామివారి ఇక్కడ అంత మహిమలు చూపెడుతుందంటే స్వామివారి ఆజ్ఞతోనే ఇదంతా మేము చేస్తున్నాం అంటే వారి ఆశీస్సులతోనే చేస్తున్నాం. కానీ వచ్చిన భక్తులు కూడా మాకు సహకరించాలి. మేము నిత్యం ప్రతి శుక్రవారం రోజు ఇరవై క్వింటాల నుంచి పది క్వింటాల రైస్ వండుతున్నాం. మరి అదేవిధంగా నిత్య అన్నదానం పెడుతున్నాం. పది గంటల నుంచి మూడు గంటల వరకు నిత్య అన్నదానం జరుగుతుంది శుక్రవారం నాడు. మిగతా రోజుల్లో పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు అన్నదానం పెడతాం. వచ్చిన భక్తులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరికీ సౌకర్యంగా. కాకపోతే ఇంకా టాయిలెట్స్ కానీ ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మాకు తక్కువ టైంలో స్వామివారు ఎక్కువ భక్తుల్ని రప్పించుకుంటుండు. మేము వాటి తగ్గట్టుగా ఇంకా వసతులు కల్పించలేకపోతున్నాం. కొంచెం టైం పట్టిద్ది. మీరు కూడా వచ్చిన భక్తులు కూడా అన్ని మా వసతులు తగ్గట్టుగా మీరు కూడా మలుచుకోవాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన భక్తులకి అందరికీ సౌకర్యంగా కల్పించాలంటే తక్కువ సమయంలో ఎక్కువ డెవలప్ అయింది కాబట్టి చేయలేకపోతున్నాం. మమ్మల్ని కూడా మీరు గుర్తించండి. స్వామివారిని ఒకటే గమనించాలి, వాకులు అనేది మాత్రం భక్తుల చేతిలో ఉంది. ఇది మేము కట్ చేస్తే మీరేంది వాళ్ళు ఇచ్చి చెప్పించుకుంటున్నారు అని చెప్పుంటారు. కాబట్టి భక్తులు గమనించాలి, అదొకటి మాత్రం, అదొకటి సీరియస్గా గమనించాలి. వచ్చిన భక్తుడు నిజమైన స్వామివారి ఒంటి మీద ఆహ్వానించి ఉన్న వాళ్ళు డబ్బులు ఆశించరు. ఒక భక్తులకు పది మందికి చెప్పుకోమని వస్తుంది. అది ఫస్ట్ జరిగింది కూడా అదే ఇక్కడ. కానీ ఇక్కడ ఏం చేస్తారు, ఎక్కడి నుంచో చుట్టుపక్కల నుంచి మారు వేషాలతో వచ్చి ఇక్కడ డబ్బుల రూపాన ఒక వ్యాపారం లాగా స్వామి పేరు చెప్పుకొని ఇది చేసుకుంటారు, వ్యాపారం చేసుకుంటారు. కానీ అది గమనించాలి భక్తులు. ఏ ఒక్కరు కూడా వాళ్ళకి ప్రతి రూపాయి కూడా ఎవరికి ఇయ్యొద్దు. ఏ రూపాయి అయినా ఉండిలో వేయండి, లేదా మైక్ పాయింట్ దగ్గర వేయండి, లేదా ఫోన్పే స్వామివారి అకౌంట్ ఉంది, ఆ ఫోన్పే చేయాలంటే అకౌంట్ నెంబర్ తీసుకోండి. మీరు కూడా ఒకసారి రెండు సార్లు గమనించాలి, ఆ రూపాయి పోతూనే స్వామికి పోవట్లేదు అనేది కూడా గమనించాలి. చూసి అలాంటివన్నీ కొంచెం మీరు వచ్చిన భక్తులకు కూడా, ఇక్కడ కమిటీ వాళ్ళకి ఊరు వాళ్ళకే కాదు బాధ్యత, వచ్చిన ప్రతి భక్తుడికి కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే స్వామివారు ఆ రోజు చెప్పిండు, ఈ యొక్క ఊరు ఎర్రవరం గ్రామానికి సంబంధించిన భక్తు స్వామిని కాదు నేను, యావత్ ప్రపంచానికి నేను సృష్టికర్తని. ఇక్కడ నేను ఒక వైకుంఠం నుంచి వచ్చి ఇక్కడ నేను ఒక ఎలిచాను. మరి వచ్చిన భక్తులందరికి కూడా నేను ఎవరైతే ఎవరికి బాధలు ఉన్నాయో వాళ్ళకి నేను సహాయ సహకారాలు అందించడానికి ముందుకు వచ్చా అని చెప్పి అన్నాడు. అదే విధంగా జరుగుతున్నది. అది భక్తులు గమనించాలి. గమనించి దానికి అను అనుకూలంగా మీరు కూడా నడుచుకోవాలి. కాబట్టి ప్లాడ్ అనేది ఇక్కడ ఎక్కడైనా దేవస్థానంలో కూడా ఉన్నది. కాబట్టి అది ఎవరు తయారు చేస్తారంటే వచ్చిన భక్తులే తయారు చేస్తారు. కాబట్టి అది గమనించాలి మనం. ఆ వచ్చిన భక్తులు కూడా ఇక్కడ ఎందుకు ఈ రూపాయి ఎందుకు తీసుకుంటారు అనేది మనం కూడా బాధ్యత మనం వహించాలి. ఇక్కడ ఎందుకు తీసుకుంటారు ఈ రూపాయి? ఈ స్వామివారి సన్నిధి వీళ్ళు ఎందుకు సేవ చేస్తారు? మేమున్న ఒక ముప్పై నలభై మంది యాభై మంది ఊళ్ళు ఊళ్ళో వాళ్ళు ఇక్కడ ఎవరు ఒక రూపాయి ఆశించకుండా స్వచ్ఛందంగా ఇక్కడ పనిచేయడానికి ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి అది ఎక్కడ వస్తుంది? ఆ రూపాయి ఆయనకి ఇచ్చే రూపాయి ఉండిలో వేయండి. ఉండిలో వేసి స్వామివారికి మొరబెట్టుకోండి. మీది మీ బాధలు స్వామివారికి మొరబెట్టుకోండి. కాకపోతే మమ్మల్ని అడగండి. అది అంటే అంత శక్తివంతమైన స్వామి పిలిస్తే పలుకుతుండు, దాన్ని మనం క్యాచ్ చేసుకోవాలి.
అదొకటి గుర్తుపెట్టుకోవాలి. కానీ ఏ ఒక్క రూపాయి కూడా ప్లాట్లో జరగొద్దు. మీరు కానికగా కానీ ఇంకా ఉండి రూపంలో వేయాలన్నా ఏ రూపాయికైనా మీదే బాధ్యత. ఇక్కడ ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు, అది కూడా గమనించాలి. ఇక్కడ మీ కమిటీ సభ్యులు అంటారు, ఇంకోళ్ళు లేదని అంటారు, కానీ అట్లా కాదు. ఒక దానికి ఒక సిస్టమ్ ఉంది. అక్కడ మైక్ బాండ్ దగ్గర ఒక నలుగురు కమిటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవ్వండి, బాధ్యత ఉంటుంది. ఉండీలు ఉన్నాయి, మీకు నమ్మకం లేకపోతే ఉండీలు వేయండి, ఇంకా సేపు. లేదా స్వామివారి అకౌంట్ ఉంది, ఫోన్ పే చేయండి. ఇంకా ఉండీలు వేసుకుంటే పూర్తి సెక్యూరిటీ. ఏ ఒక్క రూపాయి ఎవరు తినడానికి ఇక్కడ తయారుగా లేరు.
RAM TV double nine Ram TV double nine zero nine
తింటే వాడు ముట్టకూడదు ఒకడు, అది మాత్రం నిజం. ఎందుకంటే అనుభవించారు, మా కళ్ళతో మేము చూస్తున్నాము. స్వామివారి గురించి తప్పు మాట్లాడినా అనుభవిస్తాడా? స్వామివారి సొమ్ము తినడానికి తయారైనా వాడు అనుభవిస్తాడు, అది మాత్రం న్యాయం.
అన్ని టెంపుల్స్
ఇక్కడ ఎవడు సత్యం అనమాట. అది స్వామివారి పవర్ అట్లా ఉంది. అతి తక్కువ రోజుల్లో ఇంత డెవలప్ అయిందంటే మీరు కూడా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇది మానవ ఎట్లుందంటే దేవుణ్ణి పరీక్షించే రోజులు ఇవి. దీని దేవుడే కాదని పట్టుకొని చూసే రోజులు అనమాట. కానీ ఈ రోజుల్లో ఇంత డెవలప్మెంట్ అయిందంటే స్వామివారి మహిమలు, వారి ఆశీస్సులు అట్టున్నాయి కాబట్టి దాన్ని కూడా మనం వినియోగించుకుందాం.
ఉంది.
ప్రతి ఒక్కరికి వారి ఆశీస్సులు ఉంటాయి. మీరు కూడా వచ్చిన భక్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించాలి.
మాటలు అంటే వాళ్ళ మాటలు అనేవి స్వామివారి కోసం side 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 చేతులేతండి అందరూ. అమ్మా కూర్చో. RAM TV double nine zero nine కొట్టండి వస్తుంది. మంచి హుషారుగా ఉన్నావు. RAM TV double nine zero nine యూట్యూబ్లో కొట్టండి వస్తుంది. రామ్ Ram TV double nine zero nine Ram TV double nine zero nine కొట్టండి. అన్ని టెంపుల్సే వస్తాయి మా ఛానల్, అన్ని టెంపుల్స్. ఇక్కడ సిగ్నల్ ఉండదు, నెట్ సిగ్నల్ లైవ్ ఇవ్వటానికి ఇంటర్నెట్ సిగ్నల్ లేకపోతే మొత్తం పోతుంది. Ram TV double nine zero nine Ram TV double nine zero nine కొట్టండి వస్తుంది యూట్యూబ్లో. Ram TV double nine zero nine double nine zero nine అమ్మ, zero nine Ram TV double nine zero nine యూట్యూబ్లో కొట్టండి వస్తుంది. Ram TV double nine zero nine కొట్టమ్మా.
యూట్యూబ్లో ఏం కొట్టాలి?
Ram TV double nine zero nine
Double nine zero nine.
Ram TV double nine zero nine యూట్యూబ్లో కొట్టండి వస్తుంది. Zero nine Ram TV double nine zero nine.
ఇదంతా లైవ్ కదా?
కాదు, ఇక్కడ లైవ్ రావడానికి సిగ్నల్స్ లేవు. సిగ్నల్స్ ఉంటే లైవ్ వచ్చేది, కానీ సిగ్నల్స్ లేదు, అన్బ్రేక్ అవుతుంది. అందుకనే అందుకనే లైవ్ ఇవ్వట్లే.
ఏ మొబైల్ అన్నది?
ఐఫోన్ కెమెరా అయితే చాలా కష్టంగా ఉంది క్యారీ.
క్యారింగ్ కోసం.
రామ్ టీవీ డబల్ అదే అవన్నీ మేళ్లచెరువు టెంపుల్. మేలచెరువులో కూడా శివలింగం పైన గంగాదేవి కూడా కనిపిస్తుంది. మీరు ఆ మామూలుగా అయితే మీకు చూ చూడటం కలవదు, మేము పర్మిషన్ తీసుకొని తీసాం అది. ఎంతమంది భోజనాలు అయినాయి ఇదంతా తీస్తా, అందరినీ తీస్తా, ఎవరిని మిస్ చేయను, ఎవరిని మిస్ చేయను. Ram TV double nine zero nine
జై బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామికి
తీస్తా తీస్తా, ఎవరిని మిస్ అవ్వను నేను.
సార్ కూడా మేము అలా కనపడతారు చాలా సార్లు.
చాలాసార్లు వచ్చినా కనపడట్లేదు.
జై బాల ఉగ్ర నరసింహ స్వామికి.
కనిపించింది. Ram TV double nine zero nine.
మీరు కొట్టండి, అన్ని టెంపుల్స్ ఉంటాయి, వేరే ఏమి ఉండవు. ఓన్లీ టెంపుల్సే చేస్తాం.
ఈరోజు ఎప్పుడు వస్తుంది?
ఈ రోజు రేపు ఉదయం వస్తుంది, ఇవాళ నైట్ ఎయిట్ థర్టీకి వస్తుంది.
అది రాస్తాను.
జై బాలకృష్ణ స్వామికి.
కేసీఆర్ దృష్టిలో పడాలి స్వామి.
Ram TV double nine zero nine.
అన్న ఎడిట్లో పోద్ది కదంతా.
పోదు, ఏది పోదు, అంతా పెడతాం.
ఛానల్ పేరు ఏంటంటే
Ram TV double nine zero nine. అవునా? Very good. Ram TV double nine zero nine అనుకోండి.
Thirteen pro
Fourteen pro max. దించుతా స్వామి, నువ్వు దేంట్లో చూస్తావు? దేంట్లో చూస్తావు? దించా దేంట్లో చూస్తావు? ఛానల్ తెలియాలిగా నీకు.
చెప్పాలి కదా మీరు కూడా.
మీరు అడగాలి. నేను దించి దించండి సరిపోదు. Ram TV double nine zero nine కొట్టండి. Ram TV double nine zero nine YouTube. Speaker అవసరం లేదు, మాట్లాడేది వినిపిస్తుంది. రామ్ టీవీ డబల్ నైన్ మీ స్పీకర్ పెట్టి లేకపోతే కెమెరానే తీయకుండా ఫోన్ చేస్తాను. ఐఫోన్ కెమెరా అవసరం లేదు. Ram TV double nine zero nine. Ram TV double nine zero nine.
జై బాలకృష్ణ స్వామికి జై. జై బాలకృష్ణ స్వామికి జై.
Ram TV double nine zero nine అమ్మా. Ram TV double nine zero nine కొట్టండి. పెడతారు సాయంత్రం దాకా పెడుతూనే ఉంటాం కదా. స్టార్ట్ చేస్తున్నారు.
ఇంకో పావు గంట వస్తుంది. Ram T V double nine zero nine అమ్మ, యూట్యూబ్లో కొడితే వస్తుంది. Ram T V double nine zero nine.
ఐదు వందల పదహారు రూపాయలు సమర్పించారండి. నూట పది రూపాయలు. బెల్లంకొండపాలెం తండూరు శ్రీని గారు స్వామివారి దేవాలయం కోసం నూట పదకొండు రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎల్లవేళలా కాపాడాలని కోసం. జవాజి రామదాస్ గారి స్వామివారి దేవాలయం కోసం నూట పదకొండు రూపాయలు. డి రాణి హుస్సేన్ గారు మంగళకొండ వాస్తవ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కోసం పదకొండు వందల పదహారు రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎల్లవేళలా కాపాడాలని, వారికి స్వామివారి అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు మంచి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదించాలని కోరుతున్నాం. జయ నరసింహ, జయ స్వామివారి దేవాలయ నిర్మాణం కోసం నూట ఐదు రూపాయలు సమర్పించారు. హరిరామకృష్ణ గారు పెండేల వాస్తవ్యులండి, ఆంధ్రప్రదేశ్.
కాదు నేనంటే
స్వామివారి దేవాలయం కోసం రెండు వందల రెండు రూపాయలు.
జస్ట్ అంటే అప్పటికిప్పటికి టెంపుల్ మారిపోతుంది కదా, అప్పుడు షేప్ చూసుకొని వెళ్ళిపోతాం అంతే.
రెండు వందల ఐదు రూపాయలు సమర్పించారు. ఐదు వందల ఐదు రూపాయలు సమర్పించారండి. సిద్ధ సాక్షి గారు రేవెల్ల వాస్తవ్యులండి, స్వామివారి దేవాలయం కోసం నూట ఐదు రూపాయలు. గొర్లకొండ నరసయ్య గారు స్వామివారి దేవాలయ నిర్మాణం కోసం రెండు వందల రెండు రూపాయలండి.
అమ్మ ఒక్క నిమిషం తప్పుకోరా,
పెనగంచిపూడి వాస్తవ్యులు సోమాటి నరసింహరావు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి ఐదు వందల ఒక్క రూపాయి.
ఒక్క నిమిషం తప్పుకోండి.
ఏలూరు మండలం పైడి చింతలపాడు గోరి సీతారామరాజు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి పది వందల ఒక్క రూపాయి కానుకగా సమర్పించినారు.
Ram T V double nine zero nine ఇప్పుడే చూపిస్తాను, జనం ఎక్కువ ఉన్నప్పుడే కదా.
పట్లోపు సత్యనారాయణాచారి గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి ఐదు వందల పదహారు
చూద్దాం. అట్లాగే జనాన్ని ఇబ్బంది పెట్టొద్దు, లేకుండా నేను తీస్తాను.
పెట్టుపాలెం వాస్తవ్యులు బొడ్డు వెంకయ్య గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట పదమూడు రూపాయలు కానుకగా సమర్పించినారు. గట్టు సింగారం వాస్తవ్యులు మోహన్ రావు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట ఒక్క రూపాయి. అజ్మీర పాండు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట పదహారు రూపాయలు కానుక సమర్పించినారు.
చాలు, ఇది చాలు మనకు. మిమ్మల్ని దిగిపోతే మీరు ఇటు వస్తే ఇటు రావచ్చు కదా ఒకసారి.
బంటు ఎల్లమ్మ వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి యాభై ఐదు రూపాయలు కానుక సమర్పించినారు.
బిజీ బిజీ అయిపోతున్నావుగా.
వేముల వెంకటేశం గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట పదహారు రూపాయలు కానుక సమర్పించినారు.
నా నెంబరా?
కోలగాని నాగరాజు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట పదకొండు రూపాయలు కానుక సమర్పించినారు.
మనోడికి నెంబర్ కావాలండి ఒకసారి. లక్ష్మీనారాయణ గారి దగ్గర ఉంది తీసుకోండి. లక్ష్మీనారాయణ గారి దగ్గర ఉంది తీసుకోండి.
అగ్రహారం వాస్తవ్యులు హనుమ లక్ష్మీనారాయణ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి ఐదు వందల ఒక్క రూపాయలు కానుక సమర్పించినారు.
బ్రో ఒకసారి ఇటు ఇటు రా. ఎందుకు అటు పోతున్నావు? అక్కడ నిల్చో, అక్కడ నిల్చో, ఇద్దరు నిల్చోండి.
దేవుడి భాస్కర్ రెడ్డి గారు వనజ వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు కానుకగా సమర్పించినారు.
ఓకే, వెరీ గుడ్. ఎందుకు ఎప్పుడు మారిపోతున్నారు? ఎందుకు కొత్త కొత్త వాళ్ళు వచ్చేస్తున్నారు?
వారికి వారి కుటుంబాలకి ఆ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
ఆయన కూడా కొద్దిగా అన్న. వెరీ గుడ్. మరి పిలవాలి. కానుకలు ఎవరన్నా వేసేవాళ్ళు ఉంటే రావాలండి.
కొత్తపేట వాస్తవులు కొరెల్ల ఎల్లయ్య గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట ఒక్క రూపాయి కానుక సమర్పించినారు.
కోప్పడమాకండి స్వామి, ఎందుకు కోపడుతున్నారు?
అమదీపూర్ వాస్తవ్యులు రామచంద్రారెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట ఒక్క రూపాయి కానుక సమర్పించినారు.
కోప్పడమాకండి, ఇవన్నీ కోప్పడమాకండి అంటున్నా. అందరు దేవుడి దగ్గరికి వచ్చారు కదా, ఎందుకు కోపం?
అగ్రహారం వాస్తవ్యులు గుండ్ల లక్ష్మయ్య గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట ఇరవై ఒక్క రూపాయి.
వీడేస్తే పక్క పోతే బ్రో.
అమ్మిపురం గ్రామ వాస్తవ్యులు అందరూ నరసింహులు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట నూట ఇరవై ఒక్క రూపాయి కానుక సమర్పించినారు.
లైవ్ కాదు, లైవ్ రాదు ఇక్కడ. సిగ్నల్ ఎక్కడ ఉన్నాయి? ఫోన్ సిగ్నల్, నెట్ సిగ్నల్ లేవు కదా లైవ్ ఇయటానికి.
ఖమ్మం వాస్తవ్యులు మలిశెట్టి వెంకటేశ్వర్లు వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణానికి పలమనేరు వాస్తవ్యులు కానుకగా సమర్పించారు. ఆంజనేయులు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి రెండు వందల ఒక్క రూపాయి కానుక సమర్పించినారు. అంబీపూర్ వాస్తవ్యులు మందా నరసింహులు గారు వారి కుటుంబ సభ్యులు
ఉండి ఉంటే అయిపోయేది.
డ్యూటీ మారట్లేదు, నువ్వే ఉంటున్నావు.
మందా యాదగిరి గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట ఒక్క రూపాయి. పలమనేరు వాస్తవ్యులు కొప్పూరు చంద్రశేఖర్ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి కానుక సమర్పించినారు. సూరోజు సాంబశివాచారి గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట పదకొండు రూపాయలు కానుక సమర్పించినారు. పలమనేరు వాస్తవ్యులు చిత్తూరు జిల్లా పలమనేరు వాస్తవ్యులు నాగరాజు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి ఐదు వందల పదకొండు రూపాయలు కానుక సమర్పించినారు.
Ram TV double nine zero nine. రాదు, మా ఛానల్లోనే వస్తుంది.
కంచికచర్ల మండలం చెవిటికల్లు వాస్తవ్యులు మంగిశెట్టి
ఎక్కడ యూట్యూబ్లో కొడితే ఎక్కడైనా వస్తుంది.
పోతుల శ్రీనివాసరావు గారు వారి కుటుంబ
వీరారావు
Ram TV double nine zero nine
సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట పదకొండు రూపాయలు కానుక సమర్పించినారు.
రమాదేవి దంపతులు
Ram TV double nine zero nine
Veeraiah Nagasindhu వారి కుటుంబ సభ్యులు స్వామివారి అన్నదానము కొరకు ఇరవై ఐదు కేజీల బియ్యం సమర్పించారు.
ఆతిపాముల వాస్తవ్యులు మంచాల మల్లికార్జునరావు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారికి నూట ఒక్క రూపాయి కానుక సమర్పించినారు.
అలాగే స్వామివారి గుడి నిర్మా కూరగాయలకి నూట యాభై రూపాయలు కానుక సమర్పించారు.
మండవ ఉపేంద్రచారి గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి ఐదు వందల యాభై ఒక్క రూపాయి కానుక సమర్పించినారు.
వారికి వారి కుటుంబానికి మన బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
ఆలగడప వాస్తవ్యులు వెంకటరత్నం గారు వారి కుమారుడు ఠాగూర్ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి ఐదు వందల ఒక్క రూపాయి కానుక సమర్పించినారు.
Ram TV double nine zero nine
Amaraneni Saideswararao గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి అన్నదానం కొరకు ఐదు వందల ఒక్క రూపాయి కానుక సమర్పించినారు.
Ram TV double nine zero nine కొట్టండి వస్తుంది. Ram TV double nine zero nine.
Amaraneni Rajani గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట పదకొండు రూపాయలు. పొల్లం వెంకన్న గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట ఇరవై ఐదు రూపాయలు కానుక సమర్పించినారు. దుర్గా భవాని వారి కుటుంబ సభ్యులు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి రెండు వందలు రెండు వందల రూపాయలు కానుక సమర్పించినారు. కంసాని ప్రణవ్ సాయి యశ్వంత్ వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట పదహారు రూపాయలు కానుక సమర్పించినారు. స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట పదహారు రూపాయలు కానుక సమర్పించినారు.
మధిర మండలం, ఖమ్మం జిల్లా మధిర మండలం మాటూరు గ్రామం గోదావరి వీర వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి రెండు వందల రూపాయలు కానుకగా సమర్పించారు.
ఆముదాల నాగరాజు గారు జ్యోతి వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట ఐదు రూపాయలు కానుక సమర్పించినారు. కోతుల మహేష్ మేఘనా వారి రేటోలు వాస్తవ్యులు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి నూట ఒక్క రూపాయలు.
ప్రియాంక రోహిత్ వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణానికి ఒక వంద రూపాయలు కానుక సమర్పించారు.
వేటూరు వాస్తవ్యులు గుండె శ్రీను లక్ష్మి వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి వంద గోగుల విజయ నాగరాజు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి.
హాయ్.
తోడు చేసినా మొన్న ఆడికే అన్నదానం కాడికి
మొన్న వచ్చింది, అయిపోయింది, వెళ్ళిపోతుంది. వేరే చోట ప్రోగ్రామ్ ఉంది.
మనమే మూడు నాలుగు గంటలు. అదే చెప్తున్నా, ఏజ్డ్ ఉన్న పర్సన్
మెయింటెనెన్స్ సెక్యూరిటీ లేదు
గవర్నమెంట్ ఇప్పుడు చూస్తుంది అంటే అది చూస్తుంటుంది, దీన్ని డెవలప్ ఎంత దాకా అయితే చూస్తుంది, దాని తర్వాత హ్యాండ్ ఓవర్ తీసుకుంటుంది. డైరెక్ట్ వెళ్ళిపో, మళ్ళీ ఇంటికి వెళ్ళిపో.
ఎంత టైం?
పెట్టుకోవచ్చు, నువ్వు పెట్టుకోవచ్చు, నువ్వు పెట్టుకోవచ్చు. డైరెక్ట్ వేసేసి డైరెక్ట్ కార్లో వెళ్ళిపో.
అన్నా.